ఇక విజయవాడ నగరంలోని ఠాగూర్ లైబ్రరీలో దీపావళి వేడుకలను వినూత్నంగా నిర్వహించారు. చిన్నారులు స్వయంగా మట్టి దీపాలు తయారు చేసి వాటికి రంగులు అద్ది తమ సృజనాత్మకతను ఆవిష్కరించారు. పర్యావరణ హితంగా పండుగను జరుపుకుందామని వారు పిలుపునిచ్చారు. చిన్న చేతులతో రంగులు పూసిన ప్రతి దీపం వారి ఆనందాన్ని ప్రతిబింబించింది. సాంప్రదాయ విలువలతో కలిపిన సృజనాత్మక ఆలోచనలను ప్రోత్సహించే ఈ కార్యక్రమం పిల్లల్లోని ప్రతిభను వెలికితీసింది. ఈ దీపావళి వెలుగులు కేవలం మట్టి దీపాల్లోనే కాకుండా చిన్నారుల మనసుల్లోనూ మెరుస్తున్నాయి.
విజయవాడలో దీపావళి హడావిడి మొదలైపోయింది. అందులో విభిన్నంగా అయితే ఠాగూర్ గ్రంథాలయంలో అంటే ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా లైట్ ల్యాంప్స్ ఏదైతే ఎలక్ట్రిక్ ల్యాంప్స్కి అలవాటు పడిపోతున్న నేపథ్యంలో అయితే ఠాగూర్ గ్రంథాలయం వారు చిన్నపిల్లల్లో ఉన్న వాళ్ళ సృజనాత్మకతను పెంపొందించేందుకు వాళ్ళతోనే వాళ్ళ చేతుల మీద స్వయంగా మట్టి ప్రమిదను తయారు చేయించి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని ఇంకా మళ్ళీ వెలికి తీసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం విజయవాడలో ఇక్కడే ఉన్నాము. పిల్లలందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా మాకు చేయాలనే ఒక ఆతృతతో ప్రతి ఒక్కరు కూడా కొత్త కొత్త లైన్స్లో ఎలా చేస్తే మెప్పు పొందుతాము అన్న ఆలోచనలు అయితే వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ముఖ్యంగా అయితే ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన జీవి పూర్ణచంద్ర ప్రముఖ రచయిత ఆయన, మరి ఆయన అడిగి తెలుసుకుందాం ఎలా అనిపిస్తుంది ఏంటనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి, అంటే ఇక్కడ ఈ వాతావరణం చూస్తే మీకు ఏమనిపిస్తుంది సార్?
పండగలు అనేవి మన సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. మన సంస్కృతిలో ఉన్నటువంటి మన సృజనాత్మకతని చిన్న పిల్లలు 5-6 ఏళ్ల పిల్లల నుంచే వాళ్ళకి సరైనటువంటి ఒక చక్కటి అవగాహన కలిగించేందుకోసం ఇవాళ ఠాగూర్ గ్రంథాలయంలో ప్రతి పండగకి ఒక కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా దీపావళి పండగ రోజు, దీపావళి పండగ అంటేనే ఒక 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 క్రియేటివిటీ, ఒక మన కల్చర్ని ప్రతిబింబించే ఒక క్రియేటివ్ టాలెంట్కి ఈ పండగ ఒక ప్రతీక. ఈ రోజున ఇక్కడ పిల్లలకి చాలా చిన్న పిల్లలు, 6 ఏళ్ళు 7 ఏళ్ల పిల్లలు ఇక్కడ రకరకాలుగా దీపాలను అలంకరించడంలో వారికి ఉన్న సృజనాత్మకతని వాళ్ళు ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. చాలా ముచ్చట వేస్తుంది ఆ చిన్న పిల్లల్ని చూస్తుంటే. వాళ్ళు ఇందులో మరీ 4 ఏళ్ళ 5 ఏళ్ల పిల్లలు కూడా వాళ్ళు వాళ్ళ టాలెంట్ని చూపించడానికి వస్తున్నారు. అంటే చైల్డ్ ప్రాడజీ మనం అనుకునేటువంటి ఆ బాల మేధావితనం అనేటువంటిది సృజనాత్మకతను అనుసరించే ఉంటుంది. వాళ్ళలో మనం ఎంత క్రియేటివ్ టాలెంట్ని మనం పెంచగలిగితే వాళ్ళ మేధాశక్తి అంత పెరుగుతుందన్నమాట. కొత్త ఆవిష్కరణలు, నూతన ఆవిష్కరణలు వాళ్ళు పెరిగి పెద్ద గొప్ప గొప్ప సైంటిస్టులు అయినప్పుడు ఒక కొత్త ఆవిష్కరణ వాళ్ళు చేయాలి అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళలో క్రియేటివ్ టాలెంట్ని మనం పెంచగలగాలి. తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి బాధ్యత ఏమిటంటే మార్కులు ఎంత వస్తున్నాయి అనేది దాని మీద ఎక్కువ దృష్టి పెట్టుకుంటున్నారు, కానీ మన పిల్లలు ఎంత క్రియేటివ్గా ఎదుగుతున్నారు అన్న దాని మీద దృష్టి పెట్టట్ల. సో పిల్లల్లో ఉన్నటువంటి ఆ సృజనాత్మక శక్తిని, వాళ్ళలో ఆలోచన శక్తిని, కొత్తగా ఆలోచించే తత్వాన్ని మనం మన పిల్లలకి అలవాటు చేస్తే వీళ్ళు భవిష్యత్తులో మేధావులుగా పెరుగుతారు, విజ్ఞానవేత్తలుగా పెరుగుతారు, సైంటిస్టులుగా పెరుగుతారు, దేశానికి పనికొచ్చే పౌరులుగా పెరుగుతారు అన్నటువంటి ఒక చిన్న సూక్ష్మాన్ని తల్లిదండ్రులు గుర్తించేలాగా ఈ కార్యక్రమం ఇక్కడ మేడం గారు ఇక్కడ చాలా గొప్పగా రూపొందించారు. పిల్లలు చాలామంది ఇక్కడ వాళ్ళ వాళ్ళ టాలెంట్ ప్రదర్శిస్తున్నారు. ఇది చాలా ఆనందంగా ఉంది. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఈ విధంగా ఆ ఆలోచనా శక్తిని ప్రదర్శించుకునే అవకాశాలు మనం పిల్లలకు కల్పిస్తూ ఉంటే వాళ్ళలోంచి ఇక చాలా గొప్ప కళాకారులు పుట్టుకొచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
మేడం చెప్పండి మేడం, మీకు ఎలా అనిపిస్తుంది ఇంతమంది చిన్నారులను వాళ్ళ సృజనాత్మకత పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది మ్యామ్?
అసలు ఇలాంటి కార్యక్రమం ఈరోజు నేను ఎప్పుడు ప్రతి సండే మాకు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఈరోజు diwali గురించి diya making అని చెప్పంగానే పిల్లలు వాళ్ళలో ఇంత చైతన్యం, ఇంతమంది వస్తారని నేను ఊహించలేదు. చాలా బాగా ఒకళ్ళని మించి ఒకళ్ళు చేస్తున్నారనమాట. ముందు చిన్ననాటి నుంచి వాళ్ళకి పండగల ప్రత్యేకత, ప్రాముఖ్యత తెలియచేయాలని ముందుగా ఆ పండగ గురించి మేము విజువల్ చూపించి నేర్పించాము. ఆ తర్వాత పిల్లలు దీపాలు రకరకాల ఆకృతుల్లో చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళలో క్రియేటివిటీ ఎంత ఉందంటే, నేను పెద్ద పిల్లల్ని తీసుకుంటే చిన్నపిల్లలు సెకండ్ క్లాస్ నుంచి వాళ్ళు మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం మేడం అంటున్నారు. అందువల్ల నేను సెకండ్ క్లాస్ పిల్లల నుంచి కూడా ప్రతి ప్రోగ్రాము క్విజే కానీ ప్రతి దానిలో వాళ్ళు ఉంటున్నారు. కానీ తల్లిదండ్రులు ముందుకు వచ్చి చాలామంది పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఈ లైబ్రరీ మాది ఒక మంచి వేదికలాగా ఉంది. నాకు చాలా గర్వంగా చెప్తున్నాను అనమాట. పిల్లలు ఇంకా ఎక్కువ మంది పెరుగుతున్నారనమాట. పేరెంట్స్ కూడా ఇంట్రెస్ట్గా తీసుకొస్తున్నారు. ఇక్కడికి వచ్చినాక కొంతమందికి తెలియని వాళ్ళకి అప్పటికప్పుడు వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చి మరీ చేయించుతున్నారు. చాలా పిల్లలందరికీ, తల్లిదండ్రులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే ఈ దీపావళిని కాకుండా ఇంక మళ్ళీ ఇలాంటి కాంపిటీషన్స్ మేము ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి?
మేము ప్రతి పండగకి మొన్న దసరాకి చేయించాము. దసరాకి బతుకమ్మ చేశారు, ముగ్గులు, పెయింట్ ముగ్గులు కూడా వాళ్ళే అసలు ఎంత బాగా వేస్తున్నారంటే ముగ్గు వేసి బతుకమ్మని చేసి సాంగు, బతుకమ్మ పాట పాడి చాలా ఇదిగా చేశారు. రేపు మళ్ళీ డిసెంబర్ కూడా క్రిస్మస్ అప్పుడు కూడా చేస్తున్నారు. ప్రతి పండగకి ప్రత్యేకత తెలవాలి పిల్లల్లో అనేసి. అదే కాకుండా దేశ నాయకుల జన్మదినాలప్పుడు ఆ వీక్లో ఆ కార్యక్రమం క్విజ్ కండక్ట్ చేయటం కానీ అలా చేస్తున్నాము. అన్నిట్లో ప్రతి దానిలో ఇంట్రెస్ట్గా పిల్లలు పాల్గొంటున్నారు. వాళ్ళు మంచి భవిష్యత్తు ఇప్పటి నుంచే అలా ఉంటే రేపు మంచి భవిష్యత్తు ఉంటుందన్న దాంతో అన్ని రకాల వివిధ రకాల కార్యక్రమాలు మేము చేపడుతున్నాం అన్నమాట.
చూసారు కదా, లైబ్రరీ అంటే కేవలం పుస్తకాలు మాత్రమే కాదు, మీలో ఉన్న సృజనాత్మకతను కూడా పెంపొందించేందుకు మేము తోడ్పడతామంటూ అటు లైబ్రేరియన్స్ కానీ వచ్చిన గెస్ట్లు అయితే కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్తో హర్షిత, YK news, Vijayawada.